ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన సాగుతూ ఉంది. అభివృద్ధి పైన, సంక్షేమం పైన ఎలాంటి దృష్టి పెట్టకుండా కేవలం వైసీపీ నాయకులపైన, వైసీపీ కార్యకర్తలపైన కేసులు పెట్టడం, జైల్లో నిర్బంధించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం రాష్ట్రంలో చూసుకుంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మా హ్యూమన్ రైట్స్ కమిషన్, లోకాయుక్త, అదేవిధంగా Waqf board tribunal, C B I court, Andhra Pradesh regulatory commission ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. కర్నూలు న్యాయ రాజధానిగా ప్రకటిస్తూ ఖచ్చితంగా కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తామని వైసీపీ గవర్నమెంట్ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన కర్నూలు జగన్నాథగట్టు ప్రాంతంలో నేషనల్ law university ఏర్పాటు చేస్తామని చెప్పేసి అక్కడ భూమి కేటాయించడం, అదేవిధంగా శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఎన్నికలలో వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే కర్నూలులో ఖచ్చితంగా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇంతవరకు హైకోర్టు బెంచ్ స్థాపనకు ఎలాంటి కార్యక్రమాలు రూపొందించకుండా కాలయాపన చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మేము ఈరోజు న్యాయవాదులమైనటువంటి మేము కర్నూలులో ఖచ్చితంగా హైకోర్టునే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా బీజేపీ పార్టీ రాయలసీమ డిక్లరేషన్లో క్లియర్గా చెప్పింది, కర్నూలు వెనుకబడిన ప్రాంతం, కర్నూలును అభివృద్ధి చేయాలి అంటే ఖచ్చితంగా రాయలసీమలో హైకోర్టును ఏర్పాటు చేయాలి, అది కూడా ముఖ్యంగా కర్నూలులోనే హైకోర్టు ఏర్పాటు చేయాలని ఒక సంకల్పంతో బీజేపీ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం ఇచ్చినట్టు హామీ మేరకు కనీసం కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయకుండా సాత్సారం చేయడం జరుగుతూ ఉంది. ఇంతవరకు ఎలాంటి కార్యక్రమ కార్యకలాపాలు కూడా విధించకుండా దానిపైన ఎటువంటి చర్య తీసుకోకుండా ఈరోజు కాలయాపన చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము న్యాయవాదులు మేము ముఖ్యంగా డిమాండ్ చేయడం ఏమంటే ఖచ్చితంగా కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలి, హైకోర్టు బెంచ్ కాదు. కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తేనే కర్నూలుకు న్యాయం జరుగుతుంది, అదేవిధంగా రాయలసీమకు న్యాయం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జూనియర్ న్యాయవాద మిత్రులకు ప్రతి న్యాయ జూనియర్ న్యాయవాదికి మూడు సంవత్సరముల వరకు నెలకు ఐదు వేల రూపాయల చొప్పున స్టైఫండ్గా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో జూనియర్ న్యాయవాదులకు ఐదు వేలు కాదు, నెలకు పదివేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. మరి ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చిన పాపాన లేదు, పాపాన పోలేదు. ఎవరైనా క్వశ్చన్ చేస్తే క్వశ్చన్ చేసిన వాళ్ళపైన కేసులు పెట్టడం, కేసుల్లో నిర్బంధించడం తప్ప ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చిత్తశుద్ధి ఏమాత్రం లేదు చంద్రబాబు నాయుడు గారికి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ శంకుస్థాపన చేసినటువంటి నేషనల్ లా యూనివర్సిటీని ఇక్కడ ఏర్పాటు చేయకుండా దాన్ని కూడా తరలించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని కూడా మేము ఖచ్చితంగా ఎదుర్కొంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అదేవిధంగా న్యాయవాద మిత్రులకు జగన్మోహన్ రెడ్డి గారు వెల్ఫేర్ ఫండ్ కింద హండ్రెడ్ కోట్స్ కేటాయించడం జరిగింది. అందులో భాగంగా బార్ కౌన్సిల్ వారు ఆ రోజు ప్రతి న్యాయవాదికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ పే చేసి న్యాయవాద కుటుంబాలను ఆదుకోవడం జరిగింది. మరి ఈరోజు ఎలాంటి ఫండ్ కేటాయించినందువల్ల న్యాయవాద మిత్రులకు ఎటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ కావడం లేదు. చాలామంది న్యాయవాదులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా మేము కోరుకునేది ఏమంటే, చంద్రబాబు నాయుడు ముఖ్యంగా కర్నూలులో వెంటనే హైకోర్టుకు ఏర్పాటు చేయడకు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా జూనియర్ న్యాయవాదుల మిత్రులను ఆదుకోవాలి అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
Please subscribe dot news.